యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు మరియు గిరిజన సంఘాల ఐక్యవేదిక రాష్ట్ర కన్వీనర్ కల్లూరు పెంచలయ్య మాట్లాడుతూ నెల్లూరు కార్పొరేషన్లో కమిషనర్ సంతకాల ఫోర్జరీ అవకతవకలపై గత కొంతకాలంగా వివాదం నడుస్తూ ఉంది కమిషనర్ సంతకాన్ని మేయర్ భర్త ఫోర్జరీ చేశారని దీనిమీద ఎంక్వైరీ జరుగుతోంది అయితే ఈ సంఘటన గిరిజన జాతికి సంబంధించిన అంశం కాదు ఈ సమస్యను గిరిజన జాతి సమస్యగా వక్రీకరించడం సరైనది కాదని ఆయన స్పష్టం చేశారు ఈ మొత్తం అంశంలో మేయర్ గారు మేయర్ భర్త ప్రమేయం ఎంతవరకు లేదో అనే విషయాన్ని వారు నిరూపించుకోవాలని తెలియజేశారు అలా కాకుండా ఒక గిరిజన మహిళను మేయర్గా చేసినటువంటి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగారే ఇబ్బంది పెడుతున్నారనే పద్ధతుల్లో మాట్లాడడాన్ని ఖండిస్తున్నట్లు తెలియజేశారు నా పేరు పల్లూరు పెంచులయ్య యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుని అలాగే గిరిజన సంఘాల ఐక్య వేదిక రాష్ట్ర కన్వీనర్ ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే ఏదైతే నెల్లూరు కార్పొరేషన్లో గత ఒకటిన్నర నెలగా జరుగుతున్నటువంటి వ్యవహారానికి సంబంధించినటువంటి విషయాలను మీకు అందరికీ తెలియజేసేందుకోసమే ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం అనేది ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం ఏదైతే నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో కమిషనర్ సంతకాన్ని పోర్జరే చేశారు అనేటువంటి విషయం మీద గత కొంతకాలంగా వివాదం నడుస్తూ ఉంది ఈ వివాదానికి సంబంధించి మేము ఏదైతే గిరిజనుల పక్షాన గిరిజన గిరిజనకు సంబంధించినటువంటి కొన్ని విషయాలను తెలియజేయాలని చెప్పి సందర్భంగా మీడియా సమస్య ఏర్పాటు చేశాం ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నాం ఏదైతే నెల్లూరు కార్పొరేషన్లో జరిగినటువంటి సంఘటన ఏదైతే కమిషనర్ సంతకాన్ని మేయర్ గారి భర్త రోజు చేశారని చెప్పి కమిషనర్ గారు పోలీసులకు ఫిర్యాదు చేశారు దాని మీద ఎంక్వైరీ జరుగుతూ ఉంది అయితే మేము ఈ సందర్భంగా ఒకటే తెలియజేస్తా ఉన్నాం ఏదైతే నెల్లూరు కార్పొరేషన్లో జరిగినటువంటి సంఘటన గిరిజన జాతికి సంబంధించినటువంటి సమస్య కాదు అనేటువంటి విషయాన్ని మేము స్పష్టంగా చెప్పదలిసాం మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం అయ్యా నెల్లూరు కార్పొరేషన్లో ఏదైతే మేయర్ క మన కమిషనర్ గారి సంతకాన్ని చేశారు చేశారనేటువంటి కేసుకు సంబంధించి అందులో వాస్తవాలేంటి ఏం జరిగింది ప్రభుత్వ ఆదాయానికి ఎన్ని కోట్ల మేర గండి పడింది అనేది అధికారులు తేల్చాలి నెంబర్ టూ ఏదైతే దీంట్లో మేయర్ గారి భర్త మేయర్ గారి ప్రమేయము ఉందా లేదా అనేటువంటి విషయాలను అటు మేయర్ గారు వారి భర్త నిరూపి నిరూపించుకోవాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం అట్లా కాకుండా ఏదైతే ఒక గిరిజన అత్యధిక అన్ని విధాల వెనకబడినటువంటి గిరిజన మహిళను తీసుకొచ్చి ఏదైతే ఒక క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి మేయర్ స్థానంలో కూర్చోబెట్టినటువంటి నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారే గిరిజన మహిళను ఇబ్బంది పెడతా ఉన్నారు అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడడాన్ని మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం ఎందుకంటే ఇది గిరిజన మహిళను ఇబ్బంది పెట్టేటువంటి విషయం కాదు అవినీతి జరిగింది అవినీతి చేశారు కమిషనర్ సంతకాన్ని భోజనం చేశారని చెప్తా ఉన్నారు అందుకని మీరు దీన్ని నిరూపించుకోకుండా ఇది గిరిజన జాతి సమస్యగా వీ వక్రీకరించే ప్రయత్నం చేయడం అనేది సరైనది కాదు అని చెప్పి మేము సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం అలాగే మీకు అందరికీ తెలుసు ఏదైతే అన్ని విధాల వెనుకబడినటువంటి యానాది మహిళను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు అప్పట్లో తీవ్రంగా ప్రయత్నించి ఒక మేయర్ స్థానంలో కూర్చోబెట్టి రాష్ట్రంలోనే యానాది జాతికి గుర్తింపు తెచ్చినటువంటి గిరిజన పక్షపాతి గిరిజనకు సంబంధించినటువంటి అన్ని విధాల సహాయ సహకారాలు అందించేటువంటి వ్యక్తి రూరల్ ఎమ్మెల్యే సేదరెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అలాంటి వ్యక్తి మీద మీరు గిరిజన మహిళలను గిరిజనులు ఇబ్బంది పెట్టే విధంగా చేస్తున్నారని మాట్లాడటం కరెక్ట్ కాదు ఏ రోజు కూడా వాళ్ళు గిరిజనులు ఇబ్బంది పెట్టలేదు మేము ఏ రోజు వెళ్ళినా గిరిజనులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించి మాకు అండగా నిలిచారు తప్ప ఏ రోజు కూడా ఇబ్బంది పెట్టలేదు అనేటువంటి విషయాన్ని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ మేయర్ గారికి కానీ మేయర్ గారి భర్తకు కానీ ఎవ చెప్తా ఉన్నాం మీరు అవినీతి చేశారా లేదా నిరూపించుకోమని చెప్తా ఉన్నాం అలాగే అధికారులను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మీరు దీన్ని రోజుల తరబడి నాన్స్ అవ్వద్దు నెలల తరపున నాంచవద్దు విచార అవినీతికి సంబంధించినటువంటి పూర్తిగా విచారణ జరపండి బాధ్యులను తీసు బాధ్యులను తేలితే చర్యలు తీసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ చాలా మరెన్నో న్యూస్ అప్డేట్ కోసం జీ న్యూస్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ను యాక్టివేట్ చేసుకోండి